ఇలా ఉంటుంది. Double 8 bytes, 64 bits. Double d is equals to 3.141. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, ఫ్లోట్కి డబుల్కి ఏంది డిఫరెన్స్ అని. డిఫరెన్స్ ఏంటంటే ఫ్లోట్ డేటా అనేది తక్కువ స్టోర్ చేసుకుంటుంది, డబల్ అనేది ఎక్కువ స్టోర్ చేసుకుంటుంది. అదొక్కటే మ్యాక్సిమం మనకి డిఫరెన్స్ అనేది. నెక్స్ట్ వచ్చేసి character. Char 2 bytes 16 bits. Char ch is equals to in single quotes any one symbol or number, anything you can write, any only one letter only you should write in that single quotes, అది రిప్రజెంట్ చేస్తుంది. Next boolean 1 bit 0 or 1, అంటే ఇక్కడ మనకి 1 బిట్ మాత్రమే ఉంటుంది. ఇదే చాలా తక్కువ మెమరీ కన్జంప్షన్ డేటా టైప్ ఏదైనా ఉందంటే అది బూలియన్ మాత్రమే. ఇందులోనే జీరోస్ వన్స్ మాత్రమే ఉంటాయి. వాటిని మనం ప్రోగ్రామటికల్గా రిప్రజెంట్ చేయాలంటే boolean b is equal to true అని రిప్రజెంట్ చేస్తాము. ట్రూ ఆర్ ఫాల్స్ అంతే, ఈ రెండు మాత్రమే ఉంటాయని మనం లాస్ట్ వీడియోలో కూడా చూసుకున్నాం కదా డేటాస్లోన. సో అది మనకి ప్రిమిటివ్ డేటా టైప్స్ వచ్చేసి. Next non primitive data types చూద్దాము. It is an user defined data type. Non primitive data type అంటే ఒక యూజర్ తనంతట తాను క్రియేట్ చేసేదాన్ని యూజర్ డిఫైన్డ్ డేటా టైప్స్ అంటారు. అవి నాన్ ప్రిమిటివ్ డేటా టైప్స్ కూడా మనం కన్సిడర్ చేస్తాము. It is also known as a class type. ఇది క్లాస్ టైప్ అని కూడా రిప్రజెంట్ చేస్తాం. అంటే ఎందుకంటే మనము all non primitive data types are classes, interfaces and enums. ఇవి బాగా గుర్తుపెట్టుకోండి. ఈనమ్స్ రాకపోవచ్చు, బట్ క్లాసెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. మనం నాన్ ప్రిమిటివ్ డేటా టైప్ అంటేనే క్లాసెస్ గుర్తుపెట్టుకోండి. క్లాసెస్ గురించి, ఆబ్జెక్ట్స్ గురించి మనం ఫర్దర్ వీడియోస్లో మాట్లాడుకుంటాము. JVM is responsible for allocating the memory for the all non primitive data types during the run time. JVM గురించి తెలుసు కదండి, మనం JDKలో మాట్లాడుకున్నాము. మొత్తం అది హార్ట్ ఆఫ్ the Java అనమాట మనకి. ఆ JVM అనేది మెమొరీని అలొకేట్ చేస్తుంది మనం డిక్లేర్ చేసిన నాన్ ప్రిమిటివ్ డేటా టైప్స్కి. ఎప్పుడంటే మనం ప్రోగ్రామ్ రన్ చేసినప్పుడు, రన్ టైం ప్రోగ్రామ్ రన్ అయ్యేటప్పుడు ఈ మెమొరీ అనేది అలొకేట్ చేస్తుంది అనమాట మనకి నాన్ ప్రిమిటివ్ డేటా టైప్స్కి. ఇందులోనే మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇవన్నీ మనకి string, string buffer, string builder, arrays, ఇవన్నీ మనకి pre defined non static sorry non sorry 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 non primitive data types అండి. అంటే వీటిని మనం ప్రిమిటివ్ కూడా కన్సిడర్ చేసుకోవచ్చు, కాకపోతే ఇవి నాన్ ప్రిమిటివ్, ఎందుకంటే ఇవన్నీ క్లాస్ టైప్. దీనిలో మీకు ఫిక్స్డ్ అనేది ఉండదన్నమాట వేరియబుల్ లెంత్. సో ఇవి ప్రిమిటివ్ లాంటివే కానీ నాన్ ప్రిమిటివ్ అనమాట. ఈ my first programme ఉందే, ఇదైతే ఒక class name, so it is non primitive data type. మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. Thank you for watching. If you like, subscribe, please share this video.